శ్రీరామాయణంలో అద్భుతమైనటువంటి పాత్ర పోషించినటువంటి మహానుభావుడు హనుమ గోష్పదీకృత వారాసింహ శకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మయం అని ఆయన గురించి స్తోత్రం చేస్తే ఇదే స్తోత్రం చేస్తాం ఏదైనా మనం మెళ్ళలో ఒక హారం వేసుకున్నాం అనుకోండి ఆ హారానికి రెండు వేపుల పేటలు అంటారు రెండు పేటల్ని కలుపుతూ మధ్యలో ఒక నాయకం పూస అని ఉంటుంది అది చాలా సొబగుగా చాలా గొప్పగా ఉంటుంది సీతమ్మ రాముడు అనబడేటటువంటి హారంలోని అటు ఇటు ఉన్న పేటల్ని కలిపేటటువంటి ఆ నాయకం పూస ఆ మణి హనుమ ఆయన శ్రీరామాయణానికి అంతటికీ కూడా గొప్ప తేజస్సుని రామాయణానికి అంతటికీ కూడా అంతటి ప్రకాశాన్ని తీసుకొచ్చినటువంటి మహాపురుషుడు అసలు స్వామి హనుమ పేరు చెప్తే చాలు బుద్ధి యశో బలం ధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వంచనుమత్ స్మరణార్థీ హనుమని స్మరించినంత చేత హనుమకి నమస్కరించి హనుమని సేవించినంత మాత్రంచేత హనుమ యొక్క గొప్పతనం ఎక్కడుందంటే అజాడ్యం ఆయనని సేవించినటువంటి వారికి జాడ్యము పోతుంది జాడ్యము అంటే జడత్వము జడత్వము అన్న మాటకు అర్థం ఏమిటంటే స్పందన శక్తిని కోల్పోవడం శ్రీరామాయణంలో రామచంద్రమూర్తిగా శ్రీ మహావిష్ణువు వచ్చే ముందే బ్రహ్మదేవుడు అనేక మంది దేవతల్ని శాసించాడు రావణ సంహారం అంటే అంత తేలికైన విషయం కాదు నరవానరముల చేత సంహరింపబడడు కనుక ఆయన నరవారముల చేత సంభరింపబడనని వరం అడగలేదు కనుక మీ అందరూ కూడా వానరాంశలలో వెళ్ళండి అన్నాడు దేవతలందరూ వానరుల యొక్క అంశలలో వచ్చారు కానీ ఒక్క హనుమ అవతారం మాత్రం చాలా విశేషమైన అవతారం అసలు శ్రీరామాయణంలో విచిత్రం ఏంటంటే బాలకాండలో హనుమ కనపడరు అయోధ్యకాండలో కనపడరు అరణ్యకాండలో కనపడరు ఆయన కనపడేది మూడు కాండలు దాటిపోయిన తర్వాత నాలుగవ కాండ కిష్కింధకాండ ప్రారంభంలో కనపడతారు నాల్గవ కాండలో కనపడినటువంటి హనుమ కిష్కింధకాండ దాటగానే సుందరకాండలో అత్యద్భుతమైన పాత్ర పోషిస్తారు ఇంకా తర్వాత శ్రీరామాయణంలో కిష్కింధకాండ వరకు ఉన్న పాత్రల్ని మర్చిపోయిన వాళ్ళు ఉంటారేమో కానీ ఇక హనుమ పాత్ర మాత్రం ఎవ్వరూ విడిచిపెట్టలేరు అంత గొప్ప స్థితిని పొందుతుంది ఏడు కాండల రామాయణంలో ఉత్తరకాండ చాలామంది చదవరు ఆరు కాండలే చదువుతారు ఆరు కాండలలో మూడు కాండలలో అసలు హనుమ గురించి ఏమీ లేదు నాలుగవదైన కిష్కింధ కాండలో ఆయన ప్రవేశం నాలుగవదైన కిష్కింధ కాండలో హనుమత్ ప్రవేశ సమయంలో అసలు ఆయన ఎలా పుట్టారు అన్నదాన్ని మహర్షి చెప్పలేదు అకస్మాత్తుగా హనుమ ఆ భయపడిపోతున్నటువంటి సుగ్రీవుణ్ణి నువ్వు ఇలా భయపడకూడదు అన్న దగ్గర ప్రారంభం హనుమ పాత్ర ప్రవేశం ఎవరి హనుమ ఎక్కడి నుంచి వచ్చారు మధ్యలో ఒకసారి సంక్షిప్త పరిచయం మాత్రమే చేస్తారు కానీ అసలు హనుమ యొక్క అవతార విశేషాన్నంతటినీ కూడా శ్రీరామాయణం ఉత్తరకాండలో చెప్పారు అందులో అంజనాదేవి వాయుదేవుణ్ణి తన గర్భమునందు ధరించింది అనగా వాయువు యొక్క తేజస్సుని ధరించి ఆమె గర్భవతి అయింది కారణజన్ముడైనటువంటి ఒక మహాపురుషుడు జన్మించాలి ఆమె పర్వత గుహలో ఉంది ఆ సమయంలో అరణ్యంలో ఆమెకి శాలిశూక నిభాభాసం ప్రసూతేమంతదాంగన ఫలాన్యాహర్తు కామావై నిష్క్రాంత గహనే వనే అన్నారు మహర్షి ఆమె శాలిశూక నిభాభాసం హనుమ యొక్క రంగు గురించి లోకంలో రకరకాల అపోహలు ఆయనకి తీసుకెళ్ళి నీల రంగు వేసేస్తూ ఉంటారు అసలు ఆయన రంగు అది కాదు ఆయన పచ్చగా బంగారం ఎలా ఉంటుందో అలా ఉంటారు వీష్టితార్జున వస్త్రంతం విద్యుత్ సంఘాత పింగళం అంటారు సుందరకాండలో మహర్షి మెరుపుల పోగి ఎలా ఉంటుందో అంత పచ్చటి రంగు అయింది అంత శాలిశూక నిభాభాసం అంటే ఒక ధాన్యపు గింజని తీసుకుని పట్టుకుంటే దాని మొన ఎలా ఉంటుందో అంత పచ్చగా మిరిసిపోతున్నటువంటి హనుమ ఆ అంజనాదేవి యొక్క గర్భము నుండి బయటికి వచ్చారు ఆవిడికి ఆకలేసింది ఆవిడకి ఆకలేసి ఓ పండు తిందామని ఆ గుహలో ఉంచి ఆ పక్కన ఉన్న అడవిలోకి ఆవిడ వెళ్ళింది ఫలాన్యాహర్తు కామావై నిష్క్రాంత గహనేవని ఇప్పుడు ఈ పిల్లవాడు పడుకునున్నాడు అప్పుడే పుట్టాడు పుట్టి ఇంకా కొద్ది సమయం ఈ పిల్లవాడికి ఆకలేసి పాలు ఇవ్వడానికి అమ్మ దగ్గరలో లేదు పుడుతూనే ఈ పిల్లవాడికో పండు తిందామనిపించి ఆయన పైకి తలెత్తి చూశాడు బాలసూర్యుడు కనబడ్డాడు అంటే తెల్లవారుజాము సమయంలో సూర్యోదయ సూర్యోదయ సమయమునందు స్వామి హనుమ జన్మించారు ఆ బాలసూర్యుణ్ణి చూసి ఇదేదో ఎర్రటి పండు అనుకున్నారా అనుకుని వెంటనే బాలార్కాభిముఖో బాలో బాలార్క యువమూర్తివాన్ అన్నారు అంతే మహర్షి బాలసూర్యుణ్ణి చూసి తినే పండు అనుకుని ఈయన కూడా బయలుదేరి సూర్యపథం వైపుకి వెళ్ళిపోయారు ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురుగా ఎలా ఉన్నారు మహర్షి అన్నారు బాలకాభిముఖో బాలు బాల సూర్యుని ఎదురుగుండా నిలబడిన ఈ బాలుడు కూడా అంతే తేజస్సుతో ఉన్నాడు పరబ్రహ్మమైన సూర్యనారాయణుడు తన దగ్గరికి వచ్చి తననే తినేద్దామని వస్తున్న బాలు చూశాడు అరే రే నేనింత తేజస్సుతో నిలబడితే ఈ పిల్లవాడు కాలిపోతాడు ఈ పిల్లవాడు యొక్క జన్మయే అపురూపము అసాధారణము వీడు లోకంలో తరువాతి కాలంలో చాలా ఉపకారం చెయ్యవలసిన వాడు కాబట్టి ఈ పిల్లవాడిని నేను చెనకూడదు అని తన తేజస్సుని ఉపసంహారం చేశాడు ఆ పిల్లవాడు దగ్గరికి వెళ్ళిపోయి ఆ సూర్యబింబాన్ని పట్టుకున్నాడు పండనుకుని తిందామని అది పర్వకాలం కాబట్టి రాహు సూర్యుణ్ణి గ్రహించడం కోసమని ఆయన వచ్చాడు పిల్లలకి చాపల్యం ఉంటుంది కాసేపు ఇది పట్టుకుంటారు ఇంకొకటి కనపడద ఆకర్షణీయంగా అనిపిస్తే దీన్ని విడిచిపెట్టి దాన్ని పట్టుకుంటారు కాబట్టి ఇప్పుడు ఆయన ఈ సూర్యబింబాన్ని విడిచిపెట్టి ఆ రాహువుని పట్టుకోవడానికి వెళ్ళారు ఆ రాహువు ఈ పిల్లవాడిని చూసి అడిలిపోయాడు అడిలిపోయి నాకు దేవతలు వరం ఇచ్చారు నేను మాత్రమే పర్వకాలంలో సూర్యచంద్రుల్ని రాహువు కేతువు తినాలి అటువంటిది ఇవాళ ఒక పిల్లవాడు కూడా వచ్చాడు కాబట్టి దేవతలు మర్యాద తప్పారు కాబట్టి దేవతల అధిపతి అయిన ఇంద్రుణ్ణి అడుగుతానని చెప్పి ఆయన వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు ఈ పిల్లవాడు గబగబా వచ్చి మళ్ళీ సూర్యబింబాన్ని పట్టు ఈలోగా రాహువు దేవలోకానికి వెళ్ళి దేవేంద్రుడికి ఫిర్యాదు చేశాడు అయ్యా పర్వకాలంలో నేను తినాలి కానీ వేరొక పిల్లవాడు వచ్చి తినేస్తున్నాడు సూర్యుడిని అది ఎలా సంభవం నేను వస్తాను పద అని ఇంద్రుడు బయలుదేరి వచ్చాడు ఐరావతం మీద ఈ పిల్లవాడు సూర్యబింబాన్ని పట్టుకుని అది ఏదో కొరికి తినబడేటటువంటి పండనుకుని కొరకబోతున్న సమయంలో మళ్ళీ రాహు వచ్చాడు ఆయన మళ్ళీ ఈ బింబాన్ని వదిలేసి రాహువు దగ్గరికి వెళ్ళాడు రాహు భయపడి వెనకనున్న ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు ఈయన మళ్ళీ రాహువుని విడిచిపెట్టి ఇంద్రుడిని చూశారు ఇంద్రుడు ఏనుగు నచ్చింది సార్ ఆయనకి ఎందుకంటే తెల్లగా ఉంటుంది ఐరావతం పుష్టిగా ఈ పండు బాగుందని ఐరావతాన్ని ఎళ్ళి పట్టుకుని కొరకపోతున్నారు ఎక్కడ లేని కోపం వచ్చి ఇంద్రుడు వజ్రాయుధం పెట్టి కొట్టాడు కొడితే అంతే ఎడమ దవడ విరిగి ఆ పైనుంచి కింద పడిపోయారు శ్రీరామాయణం ప్రకారం ఆయన ప్రాణములు ఉగ్గడింపబడ్డాయి కింద పడిపోయి ఆ గుహలో రాతి మీద పడి కింద పడిపోయారు కింద పడిపోగానే వాయువుకి తెలిసింది విషయం అపారమైన తేజోమూర్తిని శ్రీరామాయణ కాలంలో అందరికీ ఉపకరించడానికి నేను కన్నాను తండ్రిని అయ్యాను ఇటువంటి పిల్లవాడిని ఇంద్రుడు ధూర్తుడై వజ్రం పెట్టి కొట్టాడు కాబట్టి నేను నా ప్రసారమును ఆపేస్తాను అదో చిత్రం కాబట్టి ఇప్పుడు వాయువు తన ప్రసారాన్ని ఆపగానే సృష్టిలో ఇప్పటి వరకు జరగని చమత్కారం జరిగింది ఎవడో హవిష్యస్తున్నవాడు అలాగే ఉండిపోయాడు సంధ్యావందనం చేస్తూ అర్ఘమిస్తున్నవాడు అలా ఉండిపోయాడు నవ్వుతున్నవాడు నవ్వుతూ ఉండిపోయాడు ఏడుస్తున్నవాడు ఏడుస్తూ ఉండిపోయాడు ఎక్కడా లోకంలో కదలికలు లేవు బయట తిరగడం మానే లేదు వాయువు హనుమై మీద ఇంద్రుడు వజ్రం ప్రయోగిస్తే శరీరముల లోపల తిరగడం కూడా మానేసాడు ఆయన ఇప్పుడు అలా ఉండిపోతే దేవతలు బాధపడ్డారు మనుష్యులు పక్షులు మృగములు అలా అయిపోతే దేవతలకు ఎందుకంటే బాధ మనం హవిస్ ఇస్తే తప్ప దేవతలకు అన్నం దొరకదు ఇచ్చిన హవిస్సే వాళ్ళు తింటారు తిని తృప్తి పొంది వాళ్ళు వర్షం కురిపిస్తారు కాబట్టి ఇప్పుడు దేవతలకు హవిస్సు లేదు కాబట్టి మనుష్యలోకం పక్షాన దేవతలందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు వెళ్ళి అయ్యా వాయువు తన యొక్క ప్రసారమును నిలిపివేశాడు లోకమంతా కాష్టభూతమైంది ఒక్కసారి మీ సృష్టి వంక చూడండి ఏది కదలటల్లా చెట్టు చిగురుటాకు పక్షి జంతువు నీరు చేప అన్నీ అలా అయిపోయాయి ఎలా అంటే బ్రహ్మగారు అన్నారు వాయు ప్రాణ సుఖం వాయు వాయు సర్వమిదం జగత్ వాయునాశం పరిత్యక్తం నా సుఖం విద్యతే జగత్ ఎంత గొప్ప మాట అన్నారండి బ్రహ్మగారు రామాయణంలో వాయు ప్రాణ వాయువే ప్రాణము అన్నాడు వాయువుని రమ్మని నేను పిలవాలి కోపించి ఉన్నాడు నేను రాను అని కూడా ఓ మాట నేస్తే చాలా పెద్ద ప్రళయమే వస్తుంది కాబట్టి నేనే వస్తానన్నారు బ్రహ్మగారు తిన్నగా వెళ్ళ పిల్లవాణ్ణిలా ముట్టుకున్నాడు బ్రహ్మగారు ఇలా ముట్టుకోవడం ఏమిటి అది సృష్టి శక్తి బ్రహ్మగారు అంటే ఆయన ముట్టుకుంటే సృష్టి జరుగుతుంది కాబట్టి ఆ పిల్లవాడిని ఇలా ముట్టుకోగానే ఆ పిల్లవాడు మళ్ళీ లేచాడు